ప్రేమకు సత్యసాయి బాబా ప్రతిరూపమని ఆయన రాష్ట్ర ఖ్యాతిని వ్యాప్తం చేశారని సీఎం చంద్రబాబు అన్నారు పుట్టపర్తిలో నిర్వహించిన సత్యసాయి శత జయంతోత్సవాల్లో చంద్రబాబు మాట్లాడారు మానవ సేవే మాధవ సేవ అని నమ్మి సత్యసాయి ఆచరించారని చెప్పారు ఈ భూమిపై మనకు తెలిసిన మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమ సేవ ప్రశాంతత పరిష్కారానికి బాబా ప్రతిరూపం లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ ఇది సత్య సాయి మనకు చూపించిన దారి ఈశ్వ శాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు ఆచరించారు ఫలితం చూపించారు వన్ రిలీజియన్ దట్ ఈజ్ లవ్ వన్ లాంగ్వేజ్ దట్ ఈజ్ హార్ట్ వన్ క్యాస్ట్ దట్ ఈజ్ హ్యూమనిటీ వన్ లా దట్ ఈ డ్యూటీ వన్ గాడ్ దట్ ఈ ఆమ్ని ప్రజెంట్ అని చెప్పిన వ్యక్తి సాయిబాబా గారు సత్య సాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్టాలు బాధలు సమస్యల పరిష్కారానికి మార్గం చూపారు బాబాను చూస్తూ భజనలు చేస్తూ సామాన్య భక్తుల నుంచి దేశాది నేతల వరకు అనుగ్రహం పొందారు దేశ విదేశాల నుంచి వచ్చిన ఆయన భక్తులు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు కోట్ల కోట్ల ఆస్తులను వదులుకుని సత్యసాయి సాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడిపారు ఈ స్పిరిచువల్ పవర్ గేవ్ పీపుల్ అక్రాస్ ది వరల్డ్ సమ్ హ్యాడ్ నెవర్ హర్డ్ ఆఫ్ సాయి బాబా గివింగ్ ఎ మీనింగ్ టు పర్పస్ ఆఫ్ దర్ లైఫ్ త్రో పీస్ and service. Many from across the world have come voluntarily to serve, from doctors treating patients for free, to billionaires' voluntary service of devotees. This is what Sri Baba meant by Manava Seve, Madhava Seva. Wherever I go in any country, when I say I am from Andhra Pradesh, many foreigners tell me, we have visited Puttaparthi. we have received a baba's blessing this is the greatness and divine glory of baba people of all religions and all communities from around the world found peace here they found solutions to their difficulties and problems those who came with burden returned with renewed energy భక్తుని ఎంతో ప్రేమగా బంగారు అని పిలిచేవాడు మీకు చాలా మంది గుర్తుంటుంది ఒకరోజుని వస్తే బంగారు ఒక పని చేస్తావా అని అడిగాడు ఏంటి స్వామి చెప్పండి అన్నాను ఈ ప్రాంతంలో నేను పుట్టిన ప్రాంతంలో త్రాగునీరు లేవు నేను ఇవ్వాలని సంకల్పం చేశాను నా భక్తులు ఇస్తారు కానీ దీన్ని మెయింటైన్ చేస్తానని హామీ ఇమ్మంటే సంతోషంగా నేను స్వీకరించాను దానిపైన ఆ ప్రాజెక్ట్ ని పూర్తి చేసిన సంకల్ప సిద్ధి భగవాన్ సత్య సాయి గారు బాబా అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈ భూమిపై మనకు తెలిసిన మనం చూసిన